దేన్ని చూద్దాం? ప్రస్తుతం మనం ఎదుర్కొనే శోధన చూద్దామా? దీని తర్వాత దేవుడు ఇవ్వబోతున్న మహిమను చూద్దామా? మీరందరూ చెప్పాలి, దేవుడు నీ గురించి ఉన్నత తలంపులు కలిగి ఉన్నాడా లేకపోతే తేడాగా ఆలోచిస్తున్నాడా? నువ్వేమన్నా శత్రువు అయ్యింది ఆయనకి? నువ్వు కన్న బిడ్డవి. ఏ చేతులు నిన్ను నిర్మించినాయో తెలుసా నీకు? ఆ చేతులే, ఆయన చేతులే నిన్ను నిర్మించినాయి, నన్ను నిర్మించినాయి. అద్దం ముందు నిలబడ్డప్పుడు నన్ను నేను చూసుకున్నప్పుడు నేను దేవుణ్ణే గుర్తు చేసుకుంటాను. ఈ రూపము నువ్వు నేను ఇలా ఉండాలని నువ్వు అనుకొని నువ్వు ఇచ్చిన రూపం కదా దేవా ఇది. ఇలా ఉండాలనుకున్నావా నేను? ఇది నీ తలంపా అని ఆయన్నే గుర్తు చేసుకుంటాను. కాబట్టి సోదరులారా చెప్పండి, మనం శాపగ్రస్తులుగా ఉండాలని దేవుడు ఊహిస్తున్నాడా? ఏమై ఉండాలని ఊహిస్తున్నాడు? ఆశీర్వదించబడాలని ఊహిస్తున్నాడు. అసలు దేవుడు నిన్ను గురించి ఏమనుకుంటున్నాడో రాసుకో. నిన్ను ప్రేమించే దేవుడు. నేనైతే రాసుకునే అవసరం లేదు, ఎందుకంటే నాకు తెలుసు. అర్థమైందా? కాబట్టి మీరు గ్రహించి ధైర్యం తెచ్చుకోండి. కలిగేటువంటి ప్రతికూలతలన్నీ ఇప్పటిదాకా నువ్వు అనుభవించినవన్నీ నిన్ను వినయంలోనికి, దీన మనసులోనికి, సాత్వికంలోనికి, మృదుత్వంలోనికి, కోమలత్వంలోనికి, నిర్మలత్వంలోనికి, పరిమళత్వంలోనికి తీసుకొస్తాయి. నువ్వు తేజోవంతంగా మారిపోతావు, ఒక నక్షత్రం వలె ప్రకాశిస్తావు. ఇహమందును పరమందును కూడా దేవుని మెప్పు పొందుతావు. అలా చేస్తాడు నా దేవుడు. నువ్వు ఆశించినవి అందలేదని ఫీల్ అవ్వద్దు. నువ్వు ఆశించినవి అందలేదని ఫీల్ అవ్వద్దు. అంతకంటే శ్రేష్టమైనవి నీ కోసం దాచిపెట్టాడని గుర్తించు. ఇది నాకు అందనీయలేదంటే ఇంతకంటే బెటర్ లైఫ్ ఏదో, ఇంతకంటే శ్రేష్టమైనది ఏదో నా తండ్రి నాకు దాచిపెట్టాడు
ఇంతకంటే శ్రేష్టమైనది ఏదో నా తండ్రి నాకు దాచిపెట్టాడు
అనే గుర్తించు.
అనే గుర్తించు.
అంతేగాని అందలేదని ఏడవాకు, సణగవాకు, గొణగవాకు,
అంతేగాని అందలేదని ఏడవాకు, సనగవాకు, గొణగవాకు,
సీదేవాకు.
సీదేవాకు,
కళ్ళు మూయి.
కళ్ళు మూయి.
పరిశుద్ధ ప్రభువా, నీకు వందనాలు. మా బిడ్డలందరినీ ఈవేళ నీవు దర్శించి ఒక శ్రేష్టమైన మాటతో ధైర్యపరిచావు మా కన్న తండ్రి, నీకు వందనాలు. మా బిడ్డలను దీవించి ధైర్యపరిచి మా ఎడల నీకున్న ఊహలేమిటో మేము కూడా ఎరిగి నీ చిత్తమునకు లోబడి నిన్ను సంతోషపెట్టే పాత్రలు మగునట్లు మమ్మల్ని ఆశీర్వదించు. ఇక్కడున్న బిడ్డల్లో ఇంకా ఎవరు రక్షణ పొందలేదో, నిత్య జీవానికి వారసులు కాలేదో వారిని కూడా దర్శించి మారు మనసు రక్షణ బాప్తిస్మం ఇచ్చి నిత్య జీవానికి వారసులుగా చెయ్యి. వారితో మాట్లాడు. నరకము నుండి వారి ఆత్మలను కాపాడు. వారి పాపములన్నీ కడగబడినట్లు వారికి ప్రేరణ కలిగించు.
ఆల్రెడీ రాత్రి బాప్తిస్మం పొందిన వారు అనేకులు ఉన్నారు. వారిని కూడా దీవించి పరిశుద్ధాత్మతో అభిషేకించి వారిని నీ సన్నిధిని స్థిరపరచు. ఇక్కడున్న వారు చిన్నలు, పెద్దలు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు, యవనులు, బిడ్డలు పేరు పేరున దీవించబడాలి. వారు ఎదుర్కొంటున్న శారీరక, మానసిక, ఆత్మీయ సమస్యల నుంచి విడుదల పొందాలి. వారి కన్నీరు తుడవబడాలి.
నీరు తుడవబడాలి.
వారి శోధనలు సమస్య పోవాలి.
వారి శోధనలో సమస్య పోవాలి.
మా శోధనలన్నీ సమస్య పోవాలి యేసునామములో.
మా శోధనలన్నీ పోవాలి యేసు నామములో.
వ్యాధులు స్వస్థత పొందాలి.
వ్యాధులు స్వస్థత పొందాలి.
అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులు, గొడ్రాలితనమంతా తొలగిపోవాలి యేసునామములో.
అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులు, గొడ్రాలితనం అంతా తొలగిపోవాలి యేసు నామములో.
సమృద్ధి, సమృద్ధి, సమృద్ధి కలుగునుగాక.
సమృద్ధి సమృద్ధి కలుగునుగా.
తెగుళ్ల బారి నుంచి కాపాడబడదుముగాక.
తెగుళ్ళ బారి నుంచి కాపాడబడదుముగాక.
మా కన్న తండ్రి, నీవు మాకు ప్రాకారమై ఉన్నావు. మమ్మల్ని ప్రేమించువాడవై ఉన్నావు. మమ్మల్ని రక్షించువాడవై ఉన్నావు. నడిపించువాడవై ఉన్నావు. పోషించువాడవై ఉన్నావు. ఆదరించువాడవై ఉన్నావు. సింహము పిల్లలు లేమిగలవై ఆకలి గొనునేమో గాని నాయందు భయభక్తులు గల పిల్లలను ఆకలి గొననీయను అని సెలవిచ్చావు. నీ బిడ్డలకు, నాకు, మాకందరికీ పనులు ఇవ్వగలవు, కల్పించగలవు, పోషించగలవు. బిడ్డలందరూ కూడా ధైర్యం తెచ్చుకొని నిన్ను మయంపరుచుకుంటూ, అవును కదా, నా గురించి నేను ఒకవేళ పొరపాటుగా అనుకోవచ్చేమో కానీ నా దేవుడు ఎప్పుడు పొరపాటుగా అనుకోడు. నా బంగారు భవిష్యత్తుని నా దేవుడు కోరుకుంటాడు అనే విశ్వాసము గలవారమై నిన్ను మయంపరుస్తూ ఇంటికి వెళ్ళడానికి కృపనివ్వమని, వెళుచుండగా మార్గమందు మాకు తోడై ఉండి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయి. మా హృదయాల్లో ఎప్పుడూ కూడా, మా అంతరంగాల్లో ఒక్క సణుగైనా నీ విషయంలో రాకుండా నీ ప్రేమను అర్థం చేసుకొని నిన్ను హత్తుకొని ప్రతికూలతలలో సైతం నిన్ను మయంపరుచుకునే ధైర్యమును, కృపను, ఆశీర్వాదమును మా బిడ్డలకును మాకును దయచేయమని యేసునామములో వేడుచున్నాం తండ్రి. ఇంతవరకు మా మీదకి వచ్చిన నిందలు, అవమానాలు, దూషణలు, ద్వేషాలు, విమర్శలన్నీ పూదండలుగా మారిపోవునుగాక. దీవెనల వర్షంగా మారిపోవునుగాక. ఆశీర్వాద వర్షముగా మారిపోవునుగాక.
ఆమేన్.
దీవించము యేసునామములో వేడుచున్నాం తండ్రి.
ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక. నీ రాజ్యం మాకు వచ్చుగాక. నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి. మా పట్ల అపరాధం చేసిన వారిని మేము క్షమించున్న రీతిని నీవు మా అపరాధములు క్షమించు. మమ్మల్ని శోధనలో నీకు తేక దుష్టి నుండి, కీడు నుండి తప్పించు. ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వం నిరంతరం నీవై ఉన్నావు తండ్రి.
ఆమేన్.
ఆమేన్. ప్రియులారా, ప్రేమగల దేవుని యొక్క ప్రేమను గుర్తెరిగి మీ గురించి మీరు కూడా వికృతమైన ఊహలు, ఆలోచనలు కలిగి ఉండకండి. దీవెనకరమైన భవిష్యత్తునే ఊహించండి, విశ్వసించండి, ఎదురు చూడండి. అది మీ విషయంలోనైనా మీ పిల్లల విషయంలోనైనా నా దేవుడు వాటిని నెరవేరుస్తాడు. వాళ్ళు ఏమనుకుని ఊహించుకున్నారో వాళ్ళకి ఆగతే పట్టింది. మీరు అలాగ దేవుణ్ణి నెగిటివ్గా ఊహించొద్దు. మీ జీవితాన్ని కూడా అలా ఊహించుకోవద్దు. గతం గతహ అయిపోయింది, అది అయిపోయింది. ఇక ముందు జీవితం శుభప్రదం అవుతుందని విశ్వసించి ధైర్యం తెచ్చుకో.
ఓకే, కృప మనందరికీ తోడై ఉండునుగాక. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియకుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడి నిత్యత్వంలో మనం చేరు పర్యంతము మనల్ని నడిపించునుగాక. ఆమేన్. బిడ్డలు తెచ్చుకున్న నూనె నీ శక్తితో నింపి రోగులైన వారికి అది వ్రాసి ప్రార్థించుట ద్వారా స్వస్థత చేకూర్చి నీ బిడ్డలను ఆశీర్వదించు. నా ప్రభువా, నీ బిడ్డలు ఎవరి మీద చేతులుంచినా, ఏ ఇంట్లో అడుగుపెట్టినా, ఏ ప్రదేశంలో సంచరించినా అక్కడ దురాత్మలు తొలగిపోవాలి, ఆత్మలు రక్షింపబడాలి. అద్భుతం చేయమని. వారు ఎవరిని తాకుతారో వారికి స్వస్థత కలిగించమని, వారు ఎవరితో మాట్లాడతారో వారికి మారు మనసు దయచేయమని, వారు ఎవరిని దర్శిస్తారో వారిని దర్శించమని, అనేక ఆత్మల రక్షణ కార్యం జరిగించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రార్థనకు జవాబిచ్చిన దేవునికి స్తోత్రం చెప్దామా?
స్తోత్రం, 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 స్తోత్రం.
శుభప్రదమైన నిరీక్షణతో మనల్ని వర్ధిల్ల చేస్తూ రాకడకు సిద్ధపరుస్తున్న దేవునికి స్తోత్రాలు చెప్దామా?
స్తోత్రం, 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 స్తోత్రం.
నిందలను, అవమానాలను, దూషణలను దీవెనలుగా మారుస్తున్న దేవునికి
స్తోత్రం, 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 స్తోత్రం.
శ్రమల కొలిమిలో దీనుల్ని చేసి ఆ శ్రమలను కూడా మనకి సోపానాలుగా, ఆశీర్వాదాలుగా మారుస్తున్న దేవునికే.
స్తోత్రం, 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 స్తోత్రం,
ఇన్నాళ్ల కన్నీళ్లకు ముగింపు పలికి ఇది మొదలుకొని ఒక ఆనందకరమైన జీవితంలోనికి మనల్ని నడిపిస్తున్న దేవాది దేవునికే.
స్తోత్రం, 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 స్తోత్రం.
మన సర్వ శరీరమును ఆరోగ్యముతో నింపుతూ మన ఇంటి వారిని కూడా బాగు చేసి ఆయన కొరకు సాక్షులుగా నిలబెడుతున్న దేవునికే.
స్తోత్రం, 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 స్తోత్రం.
రోగులను స్వస్థపరిచి, బలహీనులను బలపరిచి, గొప్ప గొప్ప అద్భుతములు జరిగించి సాక్ష్యాలు పంపుతున్న దేవునికే, దేవునికే.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.